హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చి ఇరవై మూడవ తేదీన ఆదివారం రోజున అయితే వీరికి జరగబోయే తెలిస్తే కనుక మీకు గుండె దద్దరిల్లిపోతుంది. మీరు అవునన్నా కాదన్నా జరిగేది ఇదే. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవ్వటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు మోసపోవటం, అలాగే పెళ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎలాంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారిని గురువుగారిని సంప్రదించండి. వీరిని సంప్రదించవలసిన phone number nine six four two three double five one four two. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే సంప్రదించండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ మేషరాశి వారికి ఏం జరుగుతుంది, వీరికి జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఎలాంటివి, అలాగే పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. సూర్యుడు మేషం సంచరించే కాలం మేషరాశిగా వ్యవహరిస్తారు. ఇక అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు మరియు కృత్తిక ఒకటవ పాదం మేషరాశి వారిగా అయితే వ్యవహరిస్తారు. ఇక ఈ మేషరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ మేషరాశి వారికి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి చేరుకుంటారు. ఇక ఈ మేషరాశి వారికైతే బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. యవ్వనంలో స్నేహితులకు, బంధువులకు దూర ప్రాంతాలకు వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు ఎదురవుతాయి. భారమైన బాధ్యతలు కారణంగా ఆర్థిక పరిస్థితులు ప్రభావం చేత చిన్న వయసులోనే మరి అనేక బాధ్యతలను వారిపై వేసుకుని సందర్భాలు కూడా ఈ మేషరాశి వారికి అయితే చాలా ఉన్నాయని చెప్పుకోవచ్చు. స్నేహితులను కాదనకుండా అలాగే వెనుకంజ వేయకుండా అందుకుంటారు. అధికారాన్ని ఉపయోగించి మేలు చేయటానికి మరి చూస్తూ ఉంటారు. ఇక బంధువర్గంలో ఆస్తి కొరకు వేచి ఉండే వారి అధికం అని చెప్పుకోవచ్చని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి జీవిత భాగస్వామి వైపు బంధువుల కొంతకాలం పెత్తనం సాగిస్తారు. అనేక కారణాల వల్ల జీవితంలో కొన్నిసార్లు అయితే ఎన్నో క్లిష్టమైన పరిస్థితులు అయితే వీరు ఎదు ఎదుర్కొన్నారు సందర్భాలు అయితే చాలా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలాగే పరాయి స్త్రీ వలన వీరు కొన్ని కష్టాలైతే వీరు పడ్డారని చెప్పుకోవచ్చు. అలాగే మేషరాశి వారికి అయితే వీరికి క్రీడల పట్ల అభిమానం ఎక్కువగా. క్రీడలు, సాంకేతిక, భూమి, న్యాయం, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు బాగా అయితే వీరు రాణిస్తారు. ఇక భాగస్వామితో కలిగే విభేదాలు జీవితంలో మీకు ఎన్నో మలుపులైతే తీసుకువస్తాయి. అలాగే ఇతరులకు చెప్పినంతగా కొన్ని విషయాలను వీరికి వీరుగా ఆచరించలేరు. మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు కలిసి రావటం జరుగుతుంది. అలాగే అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వల్ల కొన్నిసార్లు నష్టాలను సంభవిస్తారు. అబద్ధాలు చెప్పడానికి వీరు ఇష్టపడరు. సోమరితనం అంటే కూడా వీరికి ఇష్టం ఉండదు. కుటుంబంలో ఐక్యత, ప్రశాంతత ఉన్నతకాలం ప్రపంచంలో వీరు విజయ పథకాలు గెలుపొందుతారు. కోపం కొంచెం అదుపులో ఉంచుకుంటే మాత్రం మీరు జీవితంలో చాలా గొప్ప స్థాయిలకైతే వెళ్తారు. అందుకే ఈ మేషరాశి వారు కొంచెం కోపం అనేది తగ్గించుకుంటే సరిపోతుంది. అలాగే ఈ రాశివారు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వారికైతే వీరికి సత్ఫలితాలైతే కనిపిస్తున్నాయి. దేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళటానికి అంతకుముందు ఎటువంటి ఆటంకాలు అయితే ఉన్నాయో ఆ ఆటంకాలు అన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళడానికి పరిస్థితులు అయితే వీరికి ఈ సమయంలో అనుకూలించి డబ్బు సమకూరి స్నేహితుల నుండి, కుటుంబ సభ్యుల నుండి మీకు సంపూర్ణ మద్దతు అనేది లభిస్తుంది. ఇక అవకాశాలు కూడా మీకు వస్తాయి. ఈ విధంగా విదేశీయానం కూడా లాభదాయకంగా కనిపిస్తుంది. అలాగే మీ జీవితంలో మీకు వివాహం అనేది ఒక పెద్ద సమస్యగా ఉండి ఉన్నట్లయితే కనుక ఆ సమస్య తీరే అవకాశాలు అయితే కూడా కనిపిస్తున్నాయి. గతంలో ఇది వరకు మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ వివాహం విషయంలో మీరు మంచి ఫలితాలు అయితే అందుకోలేకపోయారు. ఎందుకంటే ఎన్ని సంబంధాలు చూసినా కానీ ఏదో ఒక లోపం అనేది కనిపిస్తుంది. కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కనుక వివాహాన్ని మీరు పోస్ట్ పోన్ చేస్తే వస్తున్నట్లయితే కనుక అతిపెద్ద లాటరీ తగిలినట్టుగా మీ జీవితంలో ఖచ్చితంగా ఒక మంచి సంబంధం అయితే మీకు ముందుకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విషయం మీకు తెలవగానే మీ గుండె అనేది దద్దరిల్లిపోతుంది. అందుకే ఎంత మంచి సంబంధం అనేది మీకు వస్తుంది. ఆర్థిక పరిస్థితి కావచ్చు, అన్ని అంశాలు కూడా మీకు అనువైనటువంటి సంబంధమే మీకు ముందుకు వచ్చే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. ముఖ్యంగా మ్యారేజ్ బ్యూరో ద్వారా వివాహ సంబంధాలు చూస్తున్నారా మాత్రం అప్రమత్తంగా ఉండాలి. కొంతమంది వ్యక్తులు మోసపూరితమైన మాటలతో మిమ్మల్ని లోబర్చుకోవడానికి ప్రయత్నాలు అయితే చేస్తారు. ఈ విషయంలో మాత్రం ఈ రాశివారు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. లేకపోతే ఈ రాశివారు జాతకులు చాలా నష్టపోయే అవకాశాలు కూడా చాలా అయితే కనిపిస్తున్నాయి. అందుకే ఒకటి రెండు సార్లు ఆలోచించి మీ ద్వారా మీ తరపు నుంచి వివాహం ఎవరి సంబంధం నుంచి వస్తుందో అది ఒకటికి రెండు సార్లు అయితే మీ దృష్టిలో ఉంచుకొని వివాహం అయితే సంబంధ సంబంధం అయితే ఏర్పరచుకోండి. అలాగే ఎవరైతే సంబంధ విషయంలో కూడా జాగ్రత్తగా అయితే ఉండవలసిన పరిస్థితి కనిపిస్తుంది. ఒకటికి నాలుగు సార్లు అయితే మీరు ఎంక్వైరీ చేసిన తర్వాతనే మీరు అడుగైతే ముందుకు వేయడం చాలా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. లేకపోతే మాత్రం మీ యొక్క జీవితంలో సమస్యలు చాలా అయితే ఎదుర్కొంటారు. ఎందుకంటే మీ సమస్యలు ఒకటి కాగానే ఇంకొక సమస్య అనేది మీ నెత్తి మీద పడుతూ ఉంటుంది. అలాగే ఈ మేషరాశి వారికి ప్రేమ వ్యవహారాలు ఉండి పెద్దలను ఒప్పించుకోవడానికి మీరు చేస్తున్న ప్రయత్నాలు కూడా ఈ సమయంలో పూర్తిగా అంటే మీకు మంచి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మీ పెద్దవాళ్ళు ఒప్పుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మీరైతే ప్రయత్నం చేసి మీ పెద్దల నుండి మీకు ఆమోదం లభించలేదని నిరాశలో ఉన్నారా, ఈ సమయంలో మీరు ప్రయత్నం అయితే చేసి చూడండి, ఖచ్చితంగా ఫలితం అనేది లభిస్తుంది. ఇక ఈ మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం దేవుడి అనుగ్రహంతో కోట్లకు అధిపయ్యే అవకాశం అయితే అవకాశాలు అయితే మీ ముందుకు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాదు, మిగిలిన అంశాలు కూడా ఈ మేషరాశి వారి జాతకులకు అనుకూలమైన ఫలితాలైతే వస్తున్నాయి. ఈ రాశి వారి జీవితంలో ఇంకా మరెన్నో శుభ ఫలితాలు పొందడానికైతే మీరు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఎందుకంటే దైవ ఆరాధన చేయటం వల్ల మీకు మంచి మంచి శుభవార్తలు అయితే మీరు వింటారు. కనుక ఈ రాశి వారి జాతకులైతే చాలా అదృష్టాన్ని అయితే పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే ప్రతి శుక్రవారం రోజున ధూప దీప నైవేద్యాలతో ఆ లక్ష్మీదేవిని ఆరాధించండి. మంచి శుభ ఫలితాలైతే మీరు అందుకుంటారని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశి వారి చాలా ఉత్తమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు ఏ చే పని చేపట్టినా కూడా మంచి ఫలితాలైతే సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈ మేషరాశి వారికి సంబంధించిన వరకు వాళ్ళ వ్యక్తిత్వం ఏవద ఏదైతే ఉందో అది చాలా సున్నితంగా ఉంటుంది. వాళ్ళు ఎక్కువగా శాతంగా మనసుతో ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా అవతల వాళ్ళకి మంచి జరగాలని, అలాగే వారి వల్ల ఫ్యామిలీ మెంబర్స్ అయినప్పటికీ కూడా అయితే వాళ్ళ సంతోషాన్ని వీరు సంతోషంగా ఎక్కువగా భావిస్తూ ఉంటారు. కనుక ఈ రాశివారు అటువంటి వాళ్ళకి కష్టమైనా సరే, దాంట్లో వాళ్ళకి నష్టమైనా సరే అవతల వాళ్ళకి మంచి జరుగుతుంది అని అనుకుంటూ మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఏ పని అని చేస్తూ ఉంటారు. ఇకపోతే ఈ రాశి వారికి అయితే ఈ రోజున మీకు చాలా మంచి శుభవార్త అనేది రాబోతుంది. ఈ శుభవార్త మీరైతే ఎక్స్పెక్ట్ కూడా చేసి ఉండరు. అంతే అంత మంచి న్యూస్ అనేది రాబోతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశి వారికి అయితే ఎక్కడైతే మంచి ఉంటుందో అక్కడ కూడా చెడు కూడా ఉంటుంది. కనుక మీకు గుడ్ న్యూస్తో పాటు కూడా మీకు ఒక చిన్న ప్రమాదం కూడా పోచి ఉందని చెప్పుకోవచ్చు. కనుక శత్రువు అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువగా అలవాటు అయ్యే టైము అన్నమాట. అయితే వాళ్ళు ఏదో విధంగా మిమ్మల్ని నష్టపరచాలని చెప్పేసి చేస్తూ ఉంటారు. కాబట్టి మీ యొక్క శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర మీరు చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే వారిని మిమ్మల్ని దెబ్బ కొట్టాలైతే వారు చూస్తున్నారు. కనుక ఈ మేషరాశి వారు జాగ్రత్తగా ఉండడం చాలా